Hi friends, welcome back. ఈ వీడియోలో నేను hand wash liquid చేసి చూపించబోతున్నాను. కేవలం మూడే ఇంగ్రీడియంట్స్తో అయితే చాలా ఈజీగా చేసుకోవచ్చు. దీనికైతే 500 ml SLES తీసుకోవాలి. ఇది ఫోమింగ్ ఏజెంట్గా పనిచేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి సెంట్. ఇది మీకు నచ్చిన సెంట్ తీసుకోవచ్చు. అలానే కలర్, ఇక్కడ నేను గ్రీన్ కలర్ తీసుకుంటున్నాను. శుభ్రంగా పొడిగా ఉన్న గిన్నె ఏదైనా తీసుకోండి. ఇందులో 2 లీటర్ల వరకు వాటర్ తీసుకోవాలి. ఈ వాటర్ అనేది మీరు ఆర్ఓ వాటర్ మాత్రమే తీసుకోవాలి. ఇంతకుముందు వీడియోలో కూడా మనం చాలాసార్లు చెప్పుకున్నాం, పైపు, ట్యాప్ వాటర్ అలాంటివి వాడకూడదు. ప్యూరిఫైడ్ వాటర్ మాత్రమే ఉపయోగించాలి. ముందుగా ఈ వాటర్లో SLES వేసి బాగా కలుపుకోవాలి. ఈ SLES అనేది బాగా చిక్కగా ఉంటుందండి. మనకు గ్లిజరిన్ ఎలా ఉంటుంది అలా ఉంటుందన్నమాట. ఇవి మీకు ఎక్కడ దొరుకుతాయి అనేది డిస్క్రిప్షన్లో షాప్ అడ్రస్ ఇస్తున్నాను. వాళ్ళు కొరియర్ కూడా చేస్తారు మీకు కావాలంటే. సో వాళ్ళని కాంటాక్ట్ చేసి తెప్పించుకోండి. కెమికల్ షాప్స్లో కూడా ఉంటాయి, మీకు అవైలబుల్గా ఉంటే కెమికల్ షాప్లో అయినా తీసుకోవచ్చు. ఇది స్పాన్సర్డ్ వీడియో మాత్రం కాదండి. ఈ ప్రొడక్ట్స్ అన్నీ నేను నా డబ్బులతోటే కొన్నాను. అందరికీ యూజ్ అవుతుందని షేర్ చేస్తున్నాను. సో ఇది వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. ఇవి కొనడానికి నాకు 120 రూపాయలు ఖర్చు అయిందండి. మార్కెట్లో చూసినట్లయితే 1 లీటర్ హ్యాండ్ వాష్ వచ్చేసి 120 రూపాయలు ఉంది. కానీ ఇక్కడ మనం 120 రూపాయలతో 2.5 లీటర్ల హ్యాండ్ వాష్ అయితే చేసుకోవచ్చు. నెక్స్ట్ కలర్ వేస్తున్నానండి. ఇది గ్రీన్ కలర్ అన్నమాట. మీరు ఆరెంజ్, రెడ్, ఎల్లో ఇలా మీకు నచ్చిన కలర్ ఏదైనా వేసుకోవచ్చు. ఇదే కలర్ వేయాలి అని ఏమీ లేదు, కలర్ కోసం మాత్రమే. ఒక అర టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. కలర్ కూడా బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. బ్యాక్టీరియా అనేది చేతుల ద్వారా మన శరీరంలోనికి ప్రవేశించి రకరకాల వ్యాధులు రావడానికి కారణమవుతుంది. సో మనం ఆహారం తీసుకునే ముందు ఖచ్చితంగా హ్యాండ్ వాష్ చేసుకోవాలి. ఈ అలవాటుని పిల్లలకు కూడా చిన్నప్పటి నుంచి నేర్పించాలి. ఇది చాలా మంచి పద్ధతి. ఇప్పుడు సెంటు వేస్తున్నాను. ఇది జాస్మిన్ సెంటు, 20 ml packet ఇది. మీరు ఇందులో సగం వేసుకుంటే సరిపోతుంది, అంటే 10 ml సరిపోతుంది. నేను అక్కడ ఇక్కడ పెట్టేసి మర్చిపోతానండి, అందుకే మొత్తం వేసేస్తున్నాను. దీనివల్ల నష్టమేమీ లేదు, స్మెల్ ఎక్కువ వస్తుంది అంతే. ఇది కూడా వేసిన తర్వాత బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఈ సెంట్లో కూడా చాలా రకాలు ఉంటాయి. రోజ్ సెంట్ అని, లెమన్ సెంట్ అని అలా రకరకాలుగా ఉంటాయి. మీకు నచ్చింది ఏదైనా వేసుకోవచ్చు. మన హ్యాండ్ వాష్ అయితే రెడీ అయిపోయిందండి.
ఏదైనా శుభ్రమైన బాటిల్లో స్టోర్ చేసుకోవటమే. అలానే నేను వీటికి సంబంధించి చాలా వీడియోలు చేశానండి. విమ్ జెల్, కంఫర్ట్, సర్ఫ్, అలానే లిక్విడ్ డిటర్జెంటు ఇలాంటివి చాలా ఉన్నాయి. డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, అవి కూడా ట్రై చేసి మీ అభిప్రాయాలు తెలియజేయండి. ఇక్కడ నేను ఎలా పనిచేస్తుంది అనేది ఒకసారి హ్యాండ్ వాష్ చేసి చూపిస్తాను. కొద్దిగానే తీసుకుంటున్నాను. హ్యాండ్ వాష్ ప్రాపర్గా ఎలా చేసుకోవాలి అనేది చాలామందికి తెలియదండి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అయితే చేసుకోవాలి. ముందు చేతులు తడి చేసుకున్న తర్వాత కొద్దిగా హ్యాండ్ వాష్ తీసుకోవాలి. ఫోమ్ వచ్చిన తర్వాత హ్యాండ్స్ మొత్తం అప్లై చేయాలి. కనీసం ఒక నిమిషం పాటు ఇలా చేసిన తర్వాత వాటర్తో కడిగేయాలి. Thanks for watching.